హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఈవినింగ్ స్నాక్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అంటే పకోడీ ప్రిపేర్ చేస్తున్నానండి. పకోడీ అంటే ఇందులో ఏం స్పెషల్ ఉంది అనుకుంటున్నారా? ఆనియన్ పకోడీ చేయట్లేదండి, ఎప్పుడూ చేయని రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి అంటే సేమియాతోని పకోడీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతమందికి ఈ పకోడీ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. మరి చేసేద్దామా? చూసేస్తారా? మరి వచ్చేయండి. మొదటగా వాటర్ని బాయిల్ చేసుకుంటున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనం మొదటగా సేమియాని ఉడకబెట్టుకుంటున్నామండి. అందు యాడ్ అయితే బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది, లేదంటే చప్ప చప్పగా ఉంటుంది అని సాల్ట్ యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశానండి. ఆయిల్ దేనికోసం యాడ్ చేశానంటే పొడి పొడిగా రావడం కోసం, విడివిడిగా సేమియా ఉడికిన తర్వాత విడివిడిగా రావడం కోసమని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేశానండి మంట. అది కెరలాలి. అది కెరిలిన తర్వాత కెరిలిన టైంలోన మనం సేమియాని యాడ్ చేద్దాం. చూడండి కెర్లుతుంది. ఈ టైంలో మనం ఇప్పుడు సేమియా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుందాం. ఒక సిక్స్టీ పర్సెంటేజ్ సేమియాని ఉడికించుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పొంగుతుంది చూసారా, సేమియా ఉడుకుతుంది. ఆ స్మెల్ కూడా అరోమా వస్తుందండి. ఇంకా ఉడకాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న వాటర్ ఇంకిపోతే కానీ సేమియా ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ పాటు ఇలానే ఉడికిస్తానండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇది ఫ్రై చేసిన సేమియా కదండి, అదే ఫ్రై చేయింది అయితే మనకి ఈజీగా తెలుస్తుంది. ఇది ఫ్రై చేసింది కాబట్టి చూడడానికి కొంచెం ఉడికినట్టుగానే ఉంది. ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. దీన్ని వడకట్టుకుంటాను. వడకట్టేసుకున్నానండి. ఇందులో కొంచెం నార్మల్ వాటర్ వేసుకుని బాగా ఇచ్చేసాను. ఇప్పుడు ఈ సేమియా కూడా చూడండి చల్లగా అయిపోయింది.
ఉడికిపోయిందండి. దీన్ని ఒక టూ మినిట్స్ పాటు ఇలానే వడకట్టుకుని ఒక దగ్గర ఉంచేస్తాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేయండి. మొదటగా ఒక బౌల్ తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్స్ ఒక రెండు నిలువుగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇందులో వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఆల్రెడీ సేమియా ఉడికించినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇందులో చూసుకొని కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాను. ఆ తర్వాత కారం వేస్తున్నానండి. కారం బాగానే తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక ఐదు కట్ చేసినా కొంచెం బాగానే వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసాను. తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. కొంచెం చాట్ మసాలా పౌడర్ అండి ఇది వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. విడివిడిగా చేసేస్తున్నానండి ఆనియన్స్ని. ఇప్పుడు పొడి పొడిగా అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోన ఉడికించిన సేమియా కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. కిందకి పైకి బాగా మిక్స్ చేయాలి. కింద ఉప్పు కారాలన్నీ పట్టించాను కదా, అదంతా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిపోయిందండి, బాగా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇందులోన దీనికి కావలసినంత శనగపిండి వేస్తున్నాను. కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేస్తున్నానండి. వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
సేమియా కొంచెం వాటరు ఉంది కదా, ఆ వాటర్తోని అయిపోతే ఓకే, అవ్వకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇది బాగా మిక్స్ చేసి మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసాను. లాస్ట్లోన కొంచెం అల్లం వెల్లుల్లి దంచాను, అది కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ అయిపోయిన లోపల ఆయిల్ హీట్ ఎక్కిపోవాలని డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. ఏంటి అలా ఉంది అనేసి అనుకుంటున్నారా? ఆఫ్టర్నూన్ అప్పడాలు వేపుకున్న ఆయిల్ అండి ఇది. అందుకే ఇందులోన మరి ఎందుకు అనేసి ఇందులో వేసేస్తున్నాను, వేస్ట్గా ఎందుకు పడేయడం అని. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటానండి. మిక్స్ చేసేసానండి. అల్లం వెల్లుల్లి దంచేసి వే ఫ్రెష్గా దంచేసి వేసాను కదా, అది కూడా బాగా మిక్స్ చేసేసాను. స్మెల్ అయితే అల్లం వెల్లుల్లి దంచింది అయితే బాగా స్మెల్ వస్తుంది కదండి, అందుకే దంచిందే వేసుకుంటాను నేను. ఎప్పుడు ఏది కావాలన్నా వెంట వెంటనే దంచుకుంటేనే ఆ టేస్టే వేరండి. అందుకనేసి నేను అలానే ప్రిపేర్ చేస్తాను ఏ రెసిపీలోకి నేను. అది కర్రీలోకి ఏమైనా ప్రిపేర్ చేయాలి అనుకున్నా కూడా అప్పటికప్పుడు పేస్టులు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. నార్మల్గా మెత్తగా కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఇందులో సోడా ఉంటుంది కదండి, సోడా యాడ్ చేసుకోండి. మనం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇలాగే ప్రాసెస్ స్టార్ట్ చే చేసుకుంటే సరిపోద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. నేను ఇందులో ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు, ఒక స్పూన్ వాటర్ మాత్రమే యాడ్ చేశానండి. బాగా రోస్ట్గా కావాలి అంటే కలపకుండా కొంచెం ఎక్కువసేపు అలానే ఉంచాలండి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుకి వెనక్కి మిక్స్ చేసుకోవాలి.
కొంచెం గట్టిగా అయ్యాయి. ఈ టైంలోన తిరిగేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకు అంటే ఆల్రెడీ ఒకవైపు బాగా ఫ్రై అయ్యింది కదా, ఇంకో వైపు కూడా బాగా రోస్ట్గా అవ్వాలి అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కలర్ చూసారా ఎంత బాగా చేంజ్ అయ్యిందో. ఒక టూ మినిట్స్ పాటు ఇలానే ఫ్రై చేస్తానండి. చూసారా కలర్ కూడా వచ్చాయి, బాగా క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేయాలి. చూసారా రెడీ అయిపోయి సౌండ్ వస్తుంది, వినిపిస్తుందా అండి? క్రిస్పీ క్రిస్పీ సేమియా పకోడీ రెడీ అయిపోయిందండి. హై ఫ్లేమ్లో ఉంటే మంట మాడి బయటికి ఉడికిపోతాయి, భయం బయటికి బాగా ఫ్రై అయిపోతాయి కానీ లోపల ఉడకవండి. అందుకే మనం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మా పాప వచ్చి సగం తీసుకుని వెళ్ళిపోయిందండి. ఈవినింగ్ స్నాక్ టైము అయిపోయింది, ఇంకా చేయలేదా అనేసి వచ్చి తీసుకుని వెళ్ళింది సగం, మిగతా సగం ఉంచింది. ఆ తర్వాత ఇప్పుడు ఏంటి అంటే మనం సేమియా తక్కువ వేసి శనగపిండి బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేసేసామనుకోండి, అది సేమియా పకోడీలాగే అనిపించదు. దేనికి ఎంత క్వాంటిటీకి ఎంత పిండి వేయాలి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు సేమియా ఎక్కువ వేసి పిండి తక్కువ వేస్తేనే ఇలా క్రిస్పీ క్రిస్పీగా సేమియాలు చూడు ఎలా కనిపిస్తున్నాయి చూసారా అండి.
ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇలా కనిపిస్తాయి అన్నమాట. అదే పిండి మనకి పౌడర్ ఎక్కువైంది అనుకోండి, పిండి ఎక్కువైతే ఇలా కనిపించదండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. ఆల్ ఆల్రెడీ మా పాప తిన్నది, చాలా బాగున్నాయి అని అన్నదండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. యూట్యూబ్లో ఇంచుమించుగా డైలీ ఉండే వంటలు కాకుండా స్పెషల్గా ఏ ఏ రెసిపీ చేసినా నేను కొత్తగా ట్రై చేసే పెడుతున్నానండి. నాకు ఎక్స్పీరియన్స్తో ఏం చేయట్లేదు, ఇవన్నీ యూట్యూబ్ వల్ల నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. అలాగే మొత్తం ఎన్ని ఉన్నాయో మొత్తం ముద్ద మొత్తం ఇలానే వేసుకోవాలండి. వేసుకొని డీప్ ఫ్రై అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. సేమియా పకోడీ రెడీ అయిపోయిందండి. నచ్చాయా అండి? ఈ ప్రాసెస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కామెంటు, ఒక చిన్న లైకు వేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వేచి చూస్తూ ఉండండి ఈ దీప్తి ఫుడ్స్ని. మరి ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.